చెరువులు కుంటలు నిర్మాణాలు చేసి అక్రమంగా నిర్మాణం చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే నిర్మాణాలు చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే కాపాడాలి విద్యార్థుల భవిష్యత్తు వెంటనే చర్యలు తీసుకోవాలి అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే.
విద్యా సంస్థలపైన కేసులు నమోదు చేయాలి, నమోదు చేయాలి. విద్యా సంస్థలపైన కేసులు నమోదు చేయాలి, చేయాలి.
నిర్మాణం చేసి విద్యార్థుల జీవితాలకు భిన్నంగా వ్యవహరించిన అనురాగ్ విద్యా సంస్థపై వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్. చెరువులు కుంటలు కబ్జా చేసి విద్యా సంస్థ నిర్వహణ చేస్తున్న అనురాగ్ విద్యా సంస్థపై వెంటనే ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా చెరువు కుంటలను కబ్జా చేసి విద్యా సంస్థ నిర్వహణ చేస్తున్న అనురాగ్ విద్యా సంస్థపై వెంటనే తీసుకోవాలి. అనురాగ్ విద్యా సంస్థకు అనుమతించిన అధికారులపై చర్యలు వెంటనే చర్యలు తీసుకోవాలి. అక్రమంగా అనురాగ్ యూనివర్సిటీకి అనుమతించిన అధికారులపై వెంటనే
ఆక్రమించుకొని బహుళ అంతస్తులు నిర్మించినటువంటి అనురాగ్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అనురాగ్ యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క యూనివర్సిటీ యొక్క చైర్మన్ అయినటువంటి Palla Rajeshwar Reddy గారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా కొనసాగుతూ నేడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ యొక్క ఏదైతే సంబంధిత అధికారులను భయభ్రాంతులకు గురి చేసి అక్రమంగా అనుమతులు తీసుకుని ఈ యొక్క యూనివర్సిటీ నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రధానంగా మేము ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క అనురాగ్ యూనివర్సిటీలో నిర్మించినటువంటి భవనాలపైన సమగ్ర విచారణ జరిపించి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా దాంతో పాటు బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టొద్దని చెప్పేసి గత ప్రభుత్వం చెప్తున్నా, అనేక మంది అధికారులు చెప్తున్నా కూడా దానికి సంబంధించిన అనేక జీవోలు ఉన్నా కూడా ఆ జీవోలను ఉల్లంఘించి ఈ రోజు బఫర్ జోన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆసుపత్రి నిర్మాణం చేపడుతున్నారు.